ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలోని LP రోడ్ గర్ల్స్ బీసీ హాస్టల్లో ఆదివారం హ్యాపీ సండే కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఆదివారం ఉల్లాసంగా ఆటలాడుకోవాలని, ఆనందంగా అందరితో కలిసి జాలీగా ఉండాలని, మిగిలిన 6 రోజులు చదువుపై దృష్టి పెట్టాలని, చదువు ద్వారానే మన జీవిత రూపురేఖలు మారతాయని, మన కుటుంబం బాగుంటుందని, చుట్టూ సమాజంలో గౌరవం ఉంటుందని, అందుకే విద్యార్థి పాఠశాల దశలో చదువుపై దృష్టి సారించి వారిలో ఉన్న ఆటలు పాటలు వంటి నైపుణ్యాలను సమాజానికి అందించాలని, అలా విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ ను బయటికి తీసేందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు పాఠశాలల సరికొత్త విద్యా విధానంలో ప్రవేశపెడుతూ సాంకేతికతను ప్రతి పాఠశాలలో అందించే దిశగా కంప్యూటర్ విద్యను ప్రవేశపెడుతూ పాఠశాలలంటే శుభ్రతకు పరిశుభ్రతకు నిలయాలుగా ఒక మంచి వాతావరణాన్ని అందించే ఒక మంచి కార్యక్రమమే ఈ హ్యాపీ సండే కార్యక్రమం అన్నారు. అలాగే మీ బీసీ హాస్టల్లో గతంలో కూడా నేను విజిట్ చేశాను. మీరు ఏ సమస్య ఉన్నా నాకు నేరుగా తెలియజేయవచ్చు, లేదా మీ వార్డెన్ కు చెప్పవచ్చు. బాత్రూంల క్లీనింగ్, మంచినీటి సమస్య, ఆహారం, ఆరోగ్యం, పరిశుభ్రత తద్వారా విద్యాభివృద్ధి సాధ్యమని, అందుకు అవసరమైన సహాయ సహకారాలు మన కూటమి ప్రభుత్వం ద్వారా మీ అందరికీ అందుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల తహసీల్దార్ Shravan Kumar, Darsi municipal chairman Narapasetti Pichaiah, Darsi municipal commissioner Y Maheswararao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, hostel principal, warden, స్థానిక నాయకులు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. తదుపరి Darsi market yard chairman Daram Nagaveni Subbarao కుమార్తె మన్విత శివసాయి పుట్టినరోజు సందర్భంగా హాస్టల్లోని విద్యార్థులందరికీ స్వెటర్స్ పంపిణీ చేయడం జరిగింది.
స్వాగతం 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 స్వాగతం. మన చరితులకు కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం.
మరి ఈ జన్మదిన వేడుకలు బాలికల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన్విత శివసాయి ఈ సందర్భంగా ఆశిస్తూ happy birthday to you, happy birthday to you, happy birthday Manvitha Sivasai, happy birthday to you. దీర్ఘాయుష్మాన్ భవ మన్విత. తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని సందర్భంగా కోరుకుంటూ, మరి దారం సుబ్బారావు గారిని ఆదర్శంగా తీసుకొని మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలోనూ అదేవిధంగా ప్రభుత్వ కలెక్టర్స్ బహుకరిస్తున్నటువంటి లక్ష్మి గారికి ధన్యవాదాలు. ఈ ప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా దర్శి మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా వారు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ఒక అర్థం పడుతుందని తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు దర్శి మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో జరగాలని మనస్ఫూర్తి.
అందరికీ నా నమస్కారం. పిల్లలందరూ బాగున్నారా? హ్యాపీ సండే ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కాన్సెప్ట్తో ఎలా అయితే ఈ ప్రోగ్రామ్ని అనుకున్నారో, అట్లాగే లోకేష్ గారు మనం చూస్తే మన గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి కూడా విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి అని ఎంతో కృషి చేస్తున్నారు. పిల్లలకి చదువు ఒకటే కాదు, చుట్టూ వాతావరణం కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా బాగుండాలి అనే ఆశయంతో అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ హ్యాపీ సండే అంటే ప్రతి ఒక్క హాస్టల్కి ఒక ఆఫీసర్ విజిట్ చేయాలి. మీరు మీ పేరెంట్స్కి దూరంగా హాస్టల్లో ఉన్న మీకు ఒక హోమ్ ఎన్విరాన్మెంట్, ఒక ఇంటి వాతావరణం ఉన్నట్టు ఉండాలి అని ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయటం, అట్లాగే మీకు ఇక్కడ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, అవసరాలు ఉన్నాయా అని తెలుసుకునే విధంగా మేమందరం ఇక్కడికి వచ్చున్నాము. హాస్టల్లో ఫుడ్ అవనివ్వండి, మీకు రూమ్స్ అవనివ్వండి, వాష్రూమ్ ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా, హైజీన్ క్లీన్గా లేకపోయినా, శానిటేషన్ ఇబ్బందులున్నా మీరు మా దృష్టికి తీసుకురావాలి. అట్లాగే మీతో కొంత సమయం గడపాలి, ఒక రిక్రియేషన్ లాగా మీతో ఆటపాటలు, అలా మా టైం మీతో ఉండాలి అనే మెయిన్ ఇనిషియేటివ్ ఈ హ్యాపీ సండే ప్రోగ్రామ్. ఈరోజు ఈ హాస్టల్కి రావటం చాలా సంతోషంగా ఉంది. నేను లాస్ట్ కొన్ని నెలల క్రితం ఈ హాస్టల్ విజిట్ చేశాను మీ స్కూల్ టైంలో. ఒకే ఒక పాప ఉండినప్పుడు మీ రూమ్స్ కానీ, అప్పటికి ఇంకా ఇక్కడ బాత్రూమ్స్ అంతా కట్టలేదు, ఇదంతా కడుతున్నారు. రూమ్స్ అంతా విజిట్ చేశాను, మీ కిచెన్ అంతా చూసి వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ పిల్లలందరూ ఉన్నప్పుడు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే నా దృష్టికి తీసుకురండి. చదువు మీద దృష్టి పెట్టండి, కష్టపడి బాగా చదువుకోండి, అందరూ మంచి పొజిషన్కి పైకి రావాలి. అలాగే ఎంజాయ్ చేసే టైం ఎంజాయ్ చేయండి. మీకు ఏ ఇబ్బందులున్నా మీ వార్డెన్ దగ్గర చెప్పుకోండి, లేదా నేను ఎప్పుడూ మీకు అవైలబుల్గా ఉంటాను, నా దగ్గరికి వచ్చి నాతో కలిసి మాట్లాడండి. ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ మీతో కొంత సమయం గడుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.